ప్రముఖ సింగర్ కల్పన తన మీద వస్తున్నటువంటి తప్పుడు ప్రచారాలను నమ్మొద్దని, కుటుంబంలో ఎటువంటి విభేదాలు లేవని, అంతేకాకుండా తన భర్త వల్లే తాను ఈరోజు బ్రతికి ఉన్నానంటూ సోషల్ మీడియాలో ఒక వీడియోను రిలీజ్ చేసింది సింగర్ కల్పన. తన భర్త సపోర్ట్తో పీజీతో పాటు ఎల్ఎల్బిను చదువుతున్నట్లు వీడియోలో పేర్కొంది. ఒకవైపు సింగర్గా, మరొక వైపు చదువు ఒత్తిడితో కారణంగానే గత కొన్ని రోజుల నుంచి నిద్ర పట్టకపోవడంతో డాక్టర్ల సూచనల మేరకు నిద్ర టాబ్లెట్లు వాడుతున్నట్లు చెప్పింది. అయితే త్వరలో పాటలు పాడేందుకు మీ ముందుకు వస్తాను అంటూ తనని సహకరించినటువంటి పోలీసులకు, మీడియాకు, అంతేకాకుండా తనతోటి గాయకులకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు, తన మీద చూపించినటువంటి ప్రేమ అభిమానానికి ధన్యవాదాలు అంటూ తెలిపింది.
నమస్కారం, నేను మీ కల్పన రాఘవేందర్ని. న్యూస్లో, మీడియాలో నా గురించి, నా భర్త గురించి ఒక తప్పైన ఒక విషయం సర్క్యులేట్ అవుతుంది. దాని మీద ఒక క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో నేను చేస్తున్నానండి. First of all, I have to say I'm 45 years old. ఈ ఏజ్లో నేను పిహెచ్డి చేస్తున్నాను, ఎల్ఎల్బి చదువుకుంటున్నాను, అన్ని మా హస్బెండ్ ఎంకరేజ్మెంట్ వల్ల. సో చాలా విషయాలు చేస్తున్నాను. And for today's musical industry, I'm trying to update myself. I'm trying to do different kinds of concerts. ఇవి అన్ని స్ట్రెస్ వల్ల నాకు అసలు నిద్ర పడట్లేదు. చాలా సంవత్సరాలు నిద్ర రాకుండా కష్టపడుతున్నాను. సో డాక్టర్ దగ్గర ఇన్సోమ్నియా ఇష్యూస్ కి ట్రీట్మెంట్ తీసుకునేటప్పుడు నాకు కొన్ని ప్రిస్క్రిప్షన్ ఇచ్చారు. ఆ ప్రిస్క్రిప్షన్ లో ఉన్న మెడిసిన్ ఆ పర్టికులర్ డే డోసేజ్ కొంచెం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి స్పృహ తప్పి అన్కాన్షియస్ పొజిషన్ కి, స్టేట్ కి వెళ్ళిపోయాను.